హలో కాకినాడ ప్రజలారా టుడే గోయింగ్ టు టెల్ యూ రిగార్డింగ్ రిధి సిద్ధి ఫ్యాషన్ ది ఎక్స్క్లూజివ్ ప్లస్ సైజ్ వుమెన్ స్టోర్ ఇన్ కాకినాడ వీ డీల్ సైజెస్ ఫ్రమ్ త్రీ ఎక్సల్ టు ఫోర్టీన్ చాలా మంది బయట బాటమ్ సరిపోట్లు లేదు హ్యాండ్స్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్తున్నారు కానీ నా స్టోర్ లో వేర్ ఆల్సో ఫ్రమ్ సైజ్ ఎల్ ఎక్స్ఎల్ కాకుండా త్రీ ఎక్సెల్ టు ఫోర్టీన్ ఎక్సెల్ ఇండియన్ వేర్ వీ డీల్ కుర్తీస్ పార్టీ వేర్ కుర్తీస్ డ్రెస్సెస్ ఎవ్రీథింగ్ ఇన్ వెస్టర్న్ వేర్ వీ డీల్ వెస్టర్న్ ఫ్రాక్స్ జీన్స్ జెగిన్స్ నీ అండ్ ఫ్రాక్స్ వెన్ కమింగ్ టు బాటమ్ బాటమ్ చాలా మంది దగ్గర సరిపో నా దగ్గర బాటమ్స్ కూడా విడిగా దొరుకుతాయి ఆల్ సైజెస్ ఆర్ అవైలబుల్ టిల్ త్రీ ఎక్సెల్ టు ఫోర్టీన్ ఎక్సెల్ ఉమెన్ లుకింగ్ ఫర్ బ్రైడల్ వేర్ వి డీల్ షరారాస్ గరారాస్ లెహెంగాస్ అండ్ క్రాప్ టాప్స్ అండ్ ఫర్ మెటర్నిటీ ఉమెన్ ఆల్సో డీల్ నైటీస్ లాంగ్ ఫ్రాక్స్ అండ్ ఫిడింగ్ టాప్స్ ఇన్ ప్లస్ సైజ్ క్లోథింగ్ ఆల్సో ఎవరైతే మా స్టోర్ కు వచ్చి విజిట్ చేశారో థర్టీ మినిట్స్ లైవ్ వీడియో కాల్ బుక్ చేసుకుని పర్చేస్ చేశారో థ్యాంక్ యూ చెప్పదలుచుకుంటున్నాను చాలా మంది విజయవాడ వైజాగ్ భీమవరం తణుకు హైదరాబాద్ బెంగళూరు నుంచి వచ్చి కూడా పర్చేస్ చేస్తున్నారు వీఆర్ రేటెడ్ బై గూగుల్ ఫోర్ పాయింట్ ఎయిట్ చాలా మంది వీడియో కాల్ చూసి కూడా పర్చేస్ వన్ అండ్ హోల్ స్టోర్ ఇన్ హోల్ ఆంధ్రప్రదేశ్ డీల్ సైజెస్ ఫ్రమ్ త్రీ ఎక్సెల్ టు ఫోర్ ఇండియన్ వేర్ అండ్ వెస్టర్న్ వేర్ అవర్ స్టోర్ అడ్రస్ ఇస్ ఆపోజిట్ గ్లాచో సెంటర్ పుల్వర్తి స్ట్రీట్ మెయిన్ రోడ్ కాకినాడ